ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో చైత్ర శుద్ధ నవమి అనగా 6వ తారీఖున ఆదివారం నాడు శ్రీరామనవమి. ఆ రోజున కేవలం కేవలం అంటే కేవలం ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి శ్రీరామచంద్రుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు. మరియు ఆ రోజున శ్రీ తారామాత యొక్క జయంతి మహోత్సవం. తారామాత అంటే మీ అందరికీ కూడా తెలుసు, అంతరిక్ష దేవత, దశమహావిద్యా దేవతలలో ఏమైనా మహాతార, ఉగ్రతార, చండీతార, తారాదేవి అని మనము అమ్మవారి యొక్క సాధన చేస్తాం. ఎవరైతే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ 3 నక్షత్రాల్లో జన్మించారో వారు గురుగ్రహానికి సంబంధించినటువంటి వారు. ఈ యొక్క 3 నక్షత్రాల వారు ఈ యొక్క కేవలం తారామాత యొక్క నామము స్మరిస్తే చాలు, వారి జీవితంలో వారికి ఏ సమయానికి ఏది అందాలో దానిని ఆ అమ్మవారే అందిస్తుంది. ఎందుకంటే జన్మవశాత్తు ఈ 3 నక్షత్రాలు కూడా అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాయి. అంటే గురువు యొక్క అంతరిక్ష దేవత యొక్క తారామాత. ఈమెను మనము ప్రశాంతంగా కేవలం నామం స్మరిస్తే చాలు, ఆ నామస్మరణ చేత అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కేవలం నామం. అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం మీ పరిసర ప్రాంతంలో ఉంటే వెళ్ళండి. ఒకవేళ లేకుంటే గనుక మీ ఇంటినే మీరు దేవాలయంగా భావన చేస్తుంటారు కాబట్టి మీ గృహములో అమ్మవారి యొక్క కేవలం ఆమె యొక్క నామము స్మరించండి, అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కండి. అలాగే ఈ యొక్క శ్రీరామనవమి రోజున మీ దగ్గరలో ఎక్కడైనా సరే మీ గృహం అంతా కూడా కళ్యాణ వైభవంగా మారడానికి, మీ జీవితంలో మీ కళ్యాణము అంటే ఇక్కడ శుభం, ఇక్కడ కళ్యాణము అంటే మీకు మంగళం, కళ్యాణము అంటే మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క కళ్యాణం. ఈ యొక్క సీతారాముల కళ్యాణం అంటే లోక కళ్యాణం. అందరికీ కూడా మంగళం జరగాలని, అందరికీ కూడా శుభం జరగాలని మనందరం కూడా ఆ యొక్క ఆరాధ్య దంపతులకు, సీతారాములకు మనము ప్రత్యేకంగా మన యొక్క కనుల పండుగగా మన గృహములో, మన యొక్క దేవాలయ ప్రాంగణాలలో, మన యొక్క గ్రామాలలో మనం చేసుకుంటాం. ఆ రోజున మీ శక్తి కొలది మీరు కూడా మీ యొక్క ఇంటికి మామిడి తోరణాలు కట్టండి. అంటే ఇక్కడ మామిడి తోరణాలు కట్టడం అంటే మనము మన గృహములోకి ఆధ్యాత్మిక పాజిటివ్ ఎనర్జీని మనము ప్రవేశపెట్టుకోవడం అని అర్థం. అలాగే ఇంటి యొక్క సింహద్వారం పైన కాషాయం రంగుతో కూడినటువంటి ఒక జెండాను మాత్రం ఖచ్చితంగా ఎగరవేయండి. శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా ఈ రెండు పనులు చేయండి. మీకు ఉన్నటువంటి సౌలభ్యాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీ మీ ప్రాంతాలలో ఖచ్చితంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సందర్భంగా పానకం తయారు చేస్తూ ఉంటారు. ఆ పానకానికి సంబంధించి మీరు బెల్లం కానీ, అది మంచి బెల్లం సుమా, కొన్ని చోట్ల బెల్లము సర్పు వేసి తయారు చేస్తారు, డూప్లికేట్ బెల్లం. ఇటువంటి డూప్లికేట్ బెల్లం ఎప్పుడూ కూడా భక్తులకు కానీ దేవాలయాల్లో కానీ మనం ఎప్పుడూ సమర్పించకూడదు. అది పుణ్యాన్ని ఇవ్వకపోగా తిరిగి పాపకర్మను అందిస్తుంది. మంచి బెల్లం మీ శక్తి కొలది మీకు అర కేజీ, కేజీ ఎంతైనా సరే బెల్లం తీసుకుని వెళ్ళండి. కొద్దిగా మిరియాల పొడి, మంచి మిరియాలు తీసుకోండి సుమా. అలాగే బెల్లము మిరియాలు రెండింటిని కూడా మీరు ఎక్కడైనా దేవాలయంలో పానకం తయారు చేసేటటువంటి ఆ యొక్క మందిరంలో ఈ రెండింటిని కూడా అక్కడ మీరు సమర్పణ చేయండి. మీరు ఎక్కడ ఉంటే అక్కడే ఇవ్వండి. మిరియాల పొడి అలాగే మంచి బెల్లము అక్కడ ఆ యొక్క పానకానికి సంబంధించి మీరు సమర్పణ చేయండి. అలాగే సీతారాముల కళ్యాణానికి మనం ఎప్పుడూ కూడా మనము అటుకులు అలాగే ఈ యొక్క పప్పు బెల్లాలు పంచిపెడుతూ ఉంటాం. మీకు అవకాశం ఉంది అంటే వాటిని, అలాగే మీకు ఇంకా శక్తి ఉంది అంటే లడ్డూ ప్రసాదాన్ని కూడా అక్కడ వచ్చేటటువంటి భక్తులకు మీ శక్తి కొలది మీరు ఒక 10 మందికి పెడతారా, 20 మందికి పంచిపెడతారా, మీ ఇష్టం. అక్కడ వచ్చేటటువంటి ఆ భక్తులకు మీరు ఈ యొక్క లడ్డూ ప్రసాదాన్ని, అటుకులు, పప్పు బెల్లాలను, పానకాన్ని సమర్పించేటటువంటి యొక్క మహోన్నతమైనటువంటి సేవలో మీరు కూడా భాగస్వాములు కండి. మీకు ఎంత శక్తి ఉంటే అంత శక్తిలోనే మీరు ఈ యొక్క సేవలో మీరు పాల్గొనండి. ఎంత పెట్టాలి, ఇంతే పెట్టాలి, ఎవరో ఒకరు వచ్చి ఎంత బెల్లం ఇచ్చారు, ఇన్ని లడ్డూలు ఇచ్చారు అనేటటువంటి ఆలోచనను మీ బుర్ర నుంచి తీసేసి మీకు ఎంత అవకాశం ఉంటే అంత సమర్పించండి. కుటుంబంలో జరిగేటటువంటి కళ్యాణం ఇదంతా కూడా లోక కళ్యాణం. మీరు ఈ యొక్క సీతారామ కళ్యాణం మహోత్సవానికి మీరు వెళ్ళి అక్కడ కళ్యాణాన్ని మీరు వీక్షించి సీతారాముల యొక్క అనుగ్రహంతో పాటుగా ఈ యొక్క సేవలో పాల్గొనండి. మరి తారామాత యొక్క మంత్రం ఎందుకు జపం చేయాలి అంటే, చైత్ర శుద్ధ నవమి రోజునే అమ్మవారి యొక్క జన్మతిథి, జన్మదిన మహోత్సవం అంటాం. ఈ యొక్క అమ్మవారికి సంబంధించి మీరేం చేయాలి అంటే, మీ గృహములో మీరు అమ్మవారికి సంబంధించి ఇప్పటికే లక్ష్మి, పార్వతి, దుర్గ, భవాని, అలాగే కొన్ని గృహాలలో అయితే వారాహి, రాజశ్యామల, ఇలా అనేక శక్తులతో కూడినటువంటి దేవతామూర్తులకు సంబంధించినటువంటి చిత్రపటాలు మీరు పెట్టుకుని ఉంటారు. ఆ యొక్క చిత్రపటాన్ని మీరు తారామాత యొక్క స్వరూపంగా మీరు భావన చేస్తూ అక్కడ అమ్మవారికి సంబంధించి కాస్త గంధము, కొన్ని పువ్వులు, అగరబత్తి ధూపము, అలాగే ఆవు నెయ్యి దీపాన్ని అక్కడ అమ్మవారికి సంబంధించి మీరు ఈ యొక్క అటుకులు, పప్పు బెల్లాలను, కొద్దిగా పానకాన్ని కూడా అక్కడ అమ్మవారికే మీ యొక్క మందిరంలోనే, మీ పూజా మందిరంలోనే నైవేద్యంగా సమర్పించండి. అమ్మవారికి సంబంధించినటువంటి ఈ యొక్క మంత్రం మీరు జపం చేయండి. ఓం త్రీం హ్రీం హుం నమస్తారాయై మహాతారాయై సకల దుస్తరాం స్తారయ స్తారయ తరతర స్వాహ. ఓం త్రీం హ్రీం హుం నమస్తారాయై మహాతారాయై సకల దుస్తరాం స్తారయ స్తారయ తరతర స్వాహ. ఓం త్రీం హ్రీం హుం నమస్తారాయై మహాతారాయై సకల దుస్తరాం స్తారయ స్తారయ తరతర స్వాహ. ఇలా అమ్మవారి యొక్క మహామంత్రం 3 మాలలు జపం చేయండి. ఈ 3 నక్షత్రాల వారే కాకుండా సర్వులు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క నామము స్మరించవచ్చు. ఈ నామము స్మరించేటప్పుడు మీకు అవకాశం ఉంది అంటే పసుపు అక్షతలు లేదా పసుపు రంగు పువ్వులతో అమ్మవారి యొక్క చిత్రపటానికి ఈ యొక్క మృగముద్రతో రెండు రెండు అక్షతలను, ఒక పుష్పాన్ని కూడా సమర్పణ చేస్తూ ఈ యొక్క పూజను శ్రీరామనవమి రోజున ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, రాత్రి కూడా చేయొచ్చు. అమ్మవారికి పెట్టినటువంటి యొక్క పానకం నైవేద్యము, అలాగే ఈ యొక్క అటుకులు, పప్పు, బెల్లము, లడ్డు ప్రసాదము ఇవన్నీ కూడా మీరు పూజ అయిన 48 నిమిషాల లోపులోనే మీరు ఈ ప్రసాదాన్ని పూర్తిగా స్వీకరించాలి. పూజంతా అయిన తర్వాత నేను ఈ రోజున నా గృహములో నా కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ అభీష్ట సిద్ధి కోసం, లోక కళ్యాణం కోసం నేను ఆచరించినటువంటి యొక్క దశమహావిద్యా పరదేవత శ్రీ తారా పరదేవత పూజ సమస్తం శ్రీ తారామాత పాదాలకు సమర్పణ చేస్తున్నాను. శ్రీ తారాదేవత పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న అరివేనంలో ఒక 2 అక్షతలను, 2 పుష్పాలను కూడా మీరు వదిలిపెట్టండి. ఆ అక్షతలను శిరస్సును ధరించండి. ఆ యొక్క నీటిని తీర్థంగా స్వీకరించి సాష్టాంగ నమస్కారం చేయండి. పురుషులైతే, ఆడవారైతే మోకాళ్ళపైన నమస్కారం చేయండి. ఇక్కడితో ఈ యొక్క తారామాత యొక్క పూజ సంపూర్ణమవుతుంది. ఈ యొక్క తారామాత మంత్రం జపం చేయడానికి ముందు మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. చాలామంది తల్లులు, చెల్లెములు, సోదరులు చేస్తూ ఉంటారు ఈ మంత్రము. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము ఒక మాల జపం చేయండి. ఈ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. లక్ష్మీ గణపతి మంత్రానికి ముందు మీరు పంచమూర్తి ధ్యానం చేయాలి. ముందుగా మీరు గృహంలో మీరు ఏ పూజ చేస్తున్నా సరే, ఏ వ్రతం చేస్తున్నా సరే, మీరు ముందుగా మీ యొక్క తల్లి గారికి నమస్కారం చేయాలి. ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః. ఇది పూజ యొక్క సరళి. అలాగే పంచోపచార పూజ ఎలాగా చేస్తారు, ఈ విధంగా మీరు శ్రీరామనవమి రోజున అమ్మవారిని తారామాతను ఆరాధించి తారామాత యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఆ రోజున రాజమహేంద్రవరంలో స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సర్పాహార దర్శనము, KalabhairavaSwamy వారి యొక్క జలాభిషేక సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క శ్రీ తారామాత యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.
వివరాలతో ఈ సంవత్సరం ప్రత్యేకంగా వారాహి రక్షా కవచం పుస్తకం అనుబంధంతో ఇవ్వడం జరిగింది. అనగా వారాహి గుప్త నవరాత్రి మంత్రపూర్వక షోడశోపచార పూజా విధానంతో, లక్ష్మీ గణపతి పూజతో, Kala Bhairava పూజతో, వారాహి నిత్య పూజా విధానంతో, వారాహి పంచోపచార పూజా విధానంతో, 10 వారాహి దేవి ధ్యాన శ్లోకాలతో, మంత్రాలతో అనుబంధంగా KalabhairavaGuru గంటల పంచాంగంలో ఇవ్వబడింది. రజస్వల.